హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ మన సమ్మర్ స్పెషల్ తెలుగుంటి మామిడికాయ పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చాను. మా ఇంట్లో అమ్మ ఎలా చేస్తుందో మీతో షేర్ చేసుకుంటాను. మనం పల్లెటూరులో చెట్ల నుంచి కోస్తాం కాబట్టి వాటికి సొన ఉంటుంది. సో ఇలా పైన తొడం కట్ చేసి వాటర్లో కొంచెం సేపు నానబెట్టుకున్న తర్వాత వాటిని నీట్గా కడిగేసిన తర్వాత మనం క్లాత్తో తుడిచి వీటిని ఇలా ఆరబెట్టుకుంటున్నాము. మంచిగా ఆరిన తర్వాత డాడ్ అయితే ఇలా మామిడికాయ చెక్కతో కట్ చేస్తున్నాడు. సో మేము ఇక్కడ 25 కాయలు చిన్నగా ఉన్నవి అండ్ కొంచెం పీచు ఎక్కువగా ఉండే కాయలు అయితే తీసుకున్నాము. డాడీ ఇలా ముక్కలు కట్ చేస్తుంటే అమ్మ నేనేమో పైన ఉండే రేకులు తీస్తున్నాము. ఇలా తీసేసాక ముక్కలన్నీ కూడా 3 నుంచి 4 గంటలు ఆరబెట్టుకుంటాము. మంచిగా ఆరిన తర్వాత అమ్మ ఇలా పచ్చడిని కలుపుతుంది. ఇవి 4 కేజీల పైనే ఉన్నాయి ముక్కలు. వీటిని అమ్మ ఇలా పచ్చడి కలుపుతుంది. అమ్మ కారం కలిపే గ్లాస్ అయితే పావు కేజీ కారం పడుతుందండి. ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ కారం వేసింది. నెక్స్ట్ అయితే సాల్ట్ ఏమో కొంచెం వెల్త్గా 2 గ్లాసెస్ సాల్ట్ వేసింది. అందులోనే ఒక స్పూన్ పసుపు కూడా వేసింది. కలర్ మంచిగా ఉంటుందంట పసుపు వేస్తే. నేను ఎప్పుడూ అంత అబ్జర్వ్ చేయలేదు పసుపు వేస్తారని. ఇంకా నెక్స్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేస్తుంది. దాంట్లో కొన్నేమో పొట్టు తీసేసినవి, కొన్నేమో పొట్టు ఉంచినవి. పొట్టు తీసేసినవి లైట్గా దంచి వేస్తుంది. నెక్స్ట్ ఇంకా మెంతిపిండి అయితే ఒక 3 స్పూన్ల వరకు వేసింది. ఇలా అన్ని వేసిన తర్వాత, ఈ విధంగా అన్ని వేసిన తర్వాత ముక్కలకి కారం పట్టే విధంగా అన్ని కూడా మంచిగా మిక్స్ చేస్తుంది. ఇందులో అమ్మ ఆవపిండి డైరెక్ట్గా వేయలేదండి, ఎందుకంటే పచ్చడి ఊరే కొంది నలుపు వస్తుందంట. సో మేమైతే సపరేట్గా చిన్న డబ్బాలోకి తీసినప్పుడు దాంట్లో కలుపుకొని వాడుకుంటాము. అమ్మ అయితే ఇలా సపరేట్గా ఆవపిండి చేస్తుంది. అండ్ కొంతమంది అయితే డైరెక్ట్గానే కలిపేస్తారు, బట్ మేమైతే ఇలా చేస్తాము. ఇంకా ముక్కలకి కారం కలిపిన తర్వాత ఆయిల్ పోస్తుంది. మేము ఇక్కడ శనగ నూనెని తీసుకున్నాము. నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చండి. మాకైతే శనగ నూనె అలవాటు, సో మేము శనగ నూనె వేస్తున్నాము. సో ఇక్కడ అమ్మ కేజీ ప్యాకెట్ పోస్తుంది. ఆయిల్ పోసాక మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఒక 2 డేస్ తర్వాత, అంటే థర్డ్ డే మళ్ళీ మనం ఒక బేసిన్లోకి వేసుకొని తిరక్కలు తిప్పుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఆవకాయ పచ్చడిని మేమైతే ఇలా పెట్టుకుంటాము. ఈ mamidikaya pachadi రుచి ఒక ఎత్తు అయితే ఫైనల్గా ఇలా బేసిన్లో వేడివేడి అన్నము కొంచెం నెయ్యి వేసుకొని ఈ విధంగా అమ్మ కలిపి పెడుతుంటే దాని రుచి అయితే ఇంకా వేరే లెవెల్ అండి. ఇలా ఎంతమందికి ఫైనల్గా బేసిన్లో వేసుకొని తినడం ఇష్టము కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో అయితే కలుద్దాము. Thanks for supporting me.